నోయిడాకు చెందిన 14 ఏళ్ల ఆరుషిని చంపిందెవరు? ఎందుకు హత్య చేశారు? ఈ ప్రశ్నలకు సమాధానం CBI కూడా తేల్చలేకపోయింది. లోపల నుంచి గడియ పెట్టే ఉంది. పైగా రెండో అంతస్తులోని ఇంట్లోకి వెళ్ళాలి అంటే రెండు గేట్లను దాటి వెళ్ళాలి. బయట నుంచి ఎవ్వరూ రాలేదు. ఇంట్లో ఉన్నది నలుగురు మనుషులే. మళ్లీ అందులో ఇద్దరు హత్యకు గురయ్యారు. అంటే మిగతా ఆ ఇద్దరే రెండు హత్యలు చేశారా? లెజెండరీ crime థ్రిల్లర్ రచయితలు సిడ్నీ షెల్టన్, స్టీఫెన్ కింగ్లు కూడా కలలో ఊహించలేని నిజమైన మిస్టరీ హత్యలివి. కాకలు తీరిన CBI అధికారులు కూడా ఏమీ తేల్చలేక కోర్టుల ముందు తలదించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. CBI fail అవడానికి యూపీ పోలీసులు ఒక కారణం అవ్వాలి. అసలు మొదటి నుంచి చివరి వరకు ఆరుషి హత్య కేసులో ఏం జరిగిందో అనేది చూద్దాం. 14 ఏళ్ల ఆరుషి తల్వార్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో చదువుతోంది. ఆమె తండ్రి రాజేష్ తల్వార్, తల్లి నుపూర్ తల్వార్, ఇద్దరూ డెంటిస్టులే. ఒకే ఒక్క కూతురు, ఎంతో గారాబంగా చూసుకునేవారు. వారి జీవితం చాలా సంతోషంగా సాగుతూ ఉంది. వాళ్ళు నోయిడాలోని జలవిహార్ అపార్ట్మెంట్లో సెకండ్ ఫ్లోర్లో ఉంటున్నారు. మే 15, 2008న తల్లి నుపూర్ తల్వార్ తాను పనిచేసే హౌస్ కస్ క్లినిక్ కు ఉదయం 9 గంటలకు వెళ్లిపోయింది. అంతకంటే అరగంట ముందే ఆమె భర్త రాజేష్ మరో క్లినిక్ కు వెళ్లిపోయారు. ఆ తర్వాత మధ్యాహ్నం 1 గంటకు బయలుదేరి 1:30కు ఆరుషిని స్కూల్ నుంచి తీసుకొచ్చింది. అదే రోజు తన తోటి కోడలు వందనను లంచ్కి ఆహ్వానించింది నుపూర్. ముగ్గురు కలిసి భోజనం చేశారు. ఆ భోజనాలను ఇంట్లో ఉండే హేమరాజ్ అనే పని మనిషి చేశాడు. భోజనం తర్వాత వందన ఇంటికి వెళ్లిపోయింది. ఇటు నుపూర్ మరో క్లినిక్ లో పనిచేసేందుకు వెళ్లిపోయింది. ఇంట్లో హేమరాజ్, ఆరుషి మాత్రమే ఉన్నారు. ఇక సాయంత్రం 7:30కు ఆరుషి తల్లి నుపూర్ ఇంటికి చేరుకుంది. రాత్రి 8:30 వరకు రాజేష్ కూడా చేరుకున్నారు. అందరికీ డిన్నర్ ప్రిపేర్ చేశాడు హేమరాజ్. అతను ఆ ఇంట్లోనే ప్రత్యేకమైన గదిలో ఉంటాడు. అది త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. పైన మరో ఇల్లు లేదు. రాత్రి 9 గంటలకు ఆరుషి తన తల్లిదండ్రులతో కలిసి భోజనం చేసింది. ఇక ఆ తర్వాత రాత్రి 10 గంటలకు బర్త్డే గిఫ్ట్ ఇద్దామని రాజేష్, నుపూర్లు ఆరుషి గదికి వెళ్లారు. అక్కడ ఆరుషికి సోనీ కెమెరా చూపించి సర్ప్రైజ్ చేశారు. ఇక అలా అలా టైం 11 అయింది. 11 గంటల వరకు కూతురుతోనే గదిలో గడిపారు తల్లిదండ్రులు. ఫోటోలు కూడా దిగారు. ఇక ఇంటర్నెట్ రూటర్ ఆరుషి గదిలోనే ఉంటే తండ్రి దానిని ఆన్ చేయమని చెప్పి వెళ్లిపోయాడు. రాత్రి 11 గంటలకు ఆరుషికి గుడ్ బై చెప్పి పక్కనే ఉన్న బెడ్రూమ్లోకి వెళ్లిపోయారు రాజేష్, నుపూర్. అంటే తల్లిదండ్రులిద్దరూ వేరే గది, ఆరుషి వేరే గది. రాత్రి 12 అయింది. తన ల్యాప్టాప్లో పనిచేసుకుంటూ ఉన్నాడు రాజేష్. అర్ధరాత్రి 12:08 ఒక మెయిల్ కూడా పంపించాడు. ఆ తర్వాత పడుకున్నాడు. ఇంతవరకు రాత్రంతా కూల్గా చాలా హాయిగా సాగిపోయింది. తెల్లవారింది. ఉదయం 6 గంటలకు భారతీ మండల్ అనే పని మనిషి కాలింగ్ బెల్ నొక్కింది. ఇక తెల్లవారుజామున ఉదయం 6 గంటలకి భారతీ మండల్ అనే పని మనిషి వచ్చి కాలింగ్ బెల్ నొక్కింది. వాస్తవానికి ప్రతిరోజు హేమరాజే డోర్ తీసేవాడు. ఎందుకంటే అతనుండే గదికి గేటు దగ్గర గ్రిల్కు ఆనుకొని ఒక డోర్ ఉంటుంది, మరొకటి కొంచెం లోపలికి అదే ఇంట్లోకి ఉంటుంది.
రెండింటినీ వాడుతూ ఉంటాడు హేమరాజ్. అయితే పని మనిషి రెండుసార్లు కాలింగ్ బెల్ కొట్టినా డోర్ తీయలేదు. ఇక కాలింగ్ బెల్ సౌండ్ విని రాజేష్ తల్వార్ భార్య నుపూర్ వచ్చి గ్రిల్ తీయాలనుకుంది. కానీ దానికి బయట నుంచి లాక్ చేసి ఉంది. దీంతో హేమరాజ్ బయటికి వెళ్తూ లాక్ వేసి ఉంటాడు, కాసేపు వెయిట్ చేయమని చెప్పింది. కానీ ఆ పని మనిషి నాకు ఆలస్యం అవుతుంది అని చెప్పడంతో మరో కీని బాల్కనీ నుంచి విసిరేయమని కిందికి వెళ్ళింది. దీంతో రెండో కీని బాల్కనీ నుంచి విసిరేయడంతో మరోసారి మెట్లెక్కి వచ్చి తాళం తీసుకుని లోనికి వచ్చింది పని మనిషి. ఈలోపు రాజేష్ తల్వార్ నిద్రలేచాడు. అతను లేచి చూసే సమయానికి డైనింగ్ టేబుల్కు దగ్గరలో దాదాపుగా ఖాళీగా ఉన్న స్కాచ్ బాటిల్ కనిపించింది. దానిని చూసి షాక్ అయ్యాడు రాజేష్ తల్వార్. నా బాటిల్ను ఎవరు ముట్టుకున్నారని హేమరాజ్ కోసం వెతికినా అతను కనిపించలేదు. దీంతో తన కూతురు ఆరుషి గదిలోకి వెళ్లారాయన. అయితే అక్కడ జరిగిన సంఘటన చూసి ఒక్కసారిగా షాక్ అయ్యారు రాజేష్. అతి దారుణంగా హత్య చేయబడి రక్తపు మడుగులో పడి ఉంది ఆరుషి. దీంతో ఆయన గట్టిగా కేక పెట్టారు. దీంతో నుపూర్ పరిగెత్తుకుంటూ వచ్చింది. కూతురును ఆ స్థితిలో చూసి షాక్లోకి వెళ్లిపోయింది. వెంటనే పని మనిషి పరిగెత్తుకుంటూ వచ్చింది. ఆ తర్వాత రాజేష్ తల్వార్ ఇంటి పక్కనే ఉండేవారిని పిలుచుకుని వచ్చాడు. బంధువులు కూడా వచ్చారు. అప్పటికే గదిలోకి 5-6 వచ్చేశారన్నమాట. ఈ విషయం తెలిసిన తర్వాత 7 గంటలకు పోలీసులకు ఫోన్ చేశాడు సెక్యూరిటీ గార్డ్. పోలీసులు 7:30 వరకు చేరుకున్నారు. ఆరుషి మీద దుప్పట కప్పి ఉంది. తలపై బలమైన వస్తువుతో బాదినట్లు గుర్తించారు పోలీసులు. ఆ తర్వాత గొంతును కూడా కోసేశారు. దీంతో కన్నీళ్లతో తన కూతురును ఇంట్లో ఉండే హేమరాజే చంపేశాడని ఆరోపించాడు రాజేష్ తల్వార్. అతను కనిపించకుండా పోయాడని పోలీసులకు చెప్పాడు. ఇక్కడే పోలీసులు కేసును సత్యనాశనం చేసేశారని చెప్పాలి. వాస్తవానికి crime సీన్లోకి ఎవరినీ రాకుండా అడ్డుకోలేదు పోలీసులు. దాదాపు 100 మందికి పైగా స్థానికులు, బంధువులు, మీడియా అంతా కలిసి ఇల్లంతా తిరిగారు. పోలీసులేమో ఆరుషిపై కప్పి ఉన్న దుప్పటిని అలాగే 2 పిల్లర్స్ ను ల్యాబ్కు పంపారు. ఆ తర్వాత హేమరాజ్ రూమ్ లోని మరో పిల్లోను కూడా ల్యాబ్కు పంపారు. హేమరాజ్ అత్యాచారానికి ప్రయత్నించి హత్య చేసి ఉంటాడని పోలీసులు కూడా నమ్మేశారు. అయితే ఇల్లు మొత్తం వెతకలేదు పోలీసులు. టెర్రస్ మీదకు వెళ్లేందుకు లేదని ఇన్స్పెక్టర్ తిరిగి వెళ్లిపోయాడు. ఆరుషి శవం పోస్ట్ మార్టంకు పంపి ఇంట్లో నుంచి వెళ్లిపోయారు. మే 16న అంటే ఆ మరుసటి రోజున రాజేష్ తల్వార్ ఇంట్లో పనిచేసే పని మనిషి ఇంటిని మొత్తం శుభ్రం చేస్తుంది. ఆ తర్వాత రక్తంతో బెడ్పై మిగిలి ఉన్న దుప్పట్లను పక్కింట్లోని రాజేష్ తల్వార్ స్నేహితుడి బంగ్లాపై పడేశాడు. అందుకోసం రాజేష్ తల్వార్ క్లినిక్ లో పనిచేసే కాంపౌండర్ వికాస్ సాయం తీసుకున్నాడు. అయితే టెర్రస్ పైకి వెళ్లే డోర్ హ్యాండిల్ కు రక్తపు మరకలు ఉన్నాయని ఆ టైంలో వికాస్ గుర్తించాడు. దీంతో పోలీసులకు ఫిర్యాదు చేయడంతో తాళం పగలగొట్టి పైకి వెళ్లారు పోలీసులు. అయితే ఇక్కడే అదిరిపోయే ట్విస్ట్ పోలీసులకు కనపడింది. హేమరాజ్ బాడీ అక్కడ కనిపించింది. దీంతో ఒక్కసారిగా షాక్ అయ్యారు పోలీసులు. ఇప్పటి వరకు ఆరుషిని హత్య చేశాడని భావిస్తున్న హేమరాజ్ కూడా చనిపోవడంతో అనుమానం ఆరుషి తల్లిదండ్రుల వైపు మళ్లింది. ఇక విచారణను భ్రష్టు పట్టించారని మీడియాలో వార్తలు రావడంతో కేసును CBIకి అప్పగించారు ఉన్నతాధికారులు. కానీ CBI వెతకడానికి రాజేష్ తల్వార్ ఇంట్లో ఏ ఒక్క ఆధారం కూడా మిగల్లేదు. దీంతో CBI ఆసక్తికరమైన విషయాలను కోర్టు ముందుంచింది. మొదట హేమరాజ్ తన కూతురుని చంపాడని తండ్రి ఆరోపించాడు. అయితే అతను హత్యకు గురయ్యాడు కాబట్టి అది అబద్ధం. ఇక ఆ తర్వాత తన ఇంట్లో 10 ఏళ్లు పనిచేసి మానేసిన విష్ణు శర్మ మీద ఆరోపించారు. మే 19న అతన్ని అరెస్టు చేశారు. కానీ విచారణలో అతని పాత్ర ఏమీ లేదని తేలింది. ఇక మే 23న CBI కీలక నిందితుడిగా రాజేష్ తల్వార్ను ప్రకటించి అరెస్టు చేసేసింది CBI. అంటే CBI కథనం ప్రకారం ఆరుషి తల్వార్ పని మనిషి హేమరాజ్తో తన గదిలో శృంగారంలో ఉండగా పక్క గదిలోనే ఉన్న రాజేష్ చప్పుడు విన్నాడు. ఆ తర్వాత ఆరుషి హేమరాజ్ చూడలేని స్థితిలో ఉండడంతో తట్టుకోలేక తన గోల్డ్ స్టిక్ తో ఆరుషి తల మీద బాదాడు. ఆ గాయం షేపు ఖచ్చితంగా గోల్డ్ స్టిక్ ను పోలి ఉందని చెప్పారు. ఆ తర్వాత హేమరాజ్ ను కూడా చంపేశాడు. అతన్ని టెర్రస్ పైకి తీసుకువెళ్లి పడేశాడు. ఇక హేమరాజ్ కు చెందిన రక్తపు మరకలన్నీ కూడా తుడిచేశారు. కూతురు తప్పుడు పని చేసిందంటే పరువు పోతుందని ఆమె ప్రైవేట్ భాగాలన్నీ క్లీన్ చేశారు. ఇక హాల్లోని టేబుల్ పై విస్కీ బాటిల్ ఉంది. దానిపై హేమరాజ్ రక్తపు మరకలున్నాయి. హేమరాజ్ గదిలో ఒక స్ప్రైట్, విస్కీ బాటిల్, 3 గ్లాసులు ఉన్నాయి. వాటిపై కూడా హేమరాజ్ రక్తపు మరకలున్నాయి. అయితే వాస్తవానికి హేమరాజ్ కు మద్యం అలవాటు లేదని విచారణలో తేలింది. ముందు ఆరుషిని చంపి తప్పుదోవ పట్టించారు. యూపీ పోలీసులు తప్పుడు ప్రవర్తన వల్ల ఆధారాలు చెడిపోయాయని CBI చెప్పుకొచ్చింది. రాత్రి 12 నుంచి 1 గంట మధ్యలో హత్యలు జరిగాయి. ఎందుకంటే రాత్రి 12:08 వరకు అతను మేలుకునే ఉన్నట్టు ఇంటర్నెట్ యూసేజ్ చూపిస్తుంది. 11 వరకు ఆరుషి బ్రతికే ఉంది. 10 గంటల సమయంలో ఫోటోలు దిగినట్లు ఆధారాలు కూడా ఉన్నాయని CBI అధికారులు తెలియజేశారు. ఇక మరోవైపు హేమరాజ్ స్నేహితులు నేపాల్కు చెందిన కృష్ణ, రాజ్ కుమార్, విజయ్ మండల్ను అరెస్టు చేశారు. వీరిలో కృష్ణ అనుమానాస్పదంగా కనిపించడంతో బెంగళూరు తీసుకువెళ్లి నార్కో అనాలిసిస్ టెస్ట్ చేశారు. ఆ పరీక్షల్లో అతను హత్య చేసినట్టు ఒప్పుకున్నాడు. కానీ ఆర్డర్ మిస్ అయింది. అయితే ఇది కేవలం విచారణ కోసమే వాడతారు. కోర్టులో ఈ పరీక్షలు చెల్లవు. ఆ తర్వాత వారి చుట్టూ విచారణ జరిపి పనివాళ్లకు ఈ రెండు హత్యలకు ఎలాంటి సంబంధం లేదు అని తేల్చేసింది CBI. ఆ తర్వాత మీడియా ఒత్తిడి పెరగడంతో CBI ప్రత్యేక టీంను ఏర్పాటు చేసింది. ఆరుషి తల్లిదండ్రులే తమ కూతురిని పరువు హత్య చేసి డ్రామాలాడుతున్నారని ప్రకటించింది. కానీ ఖచ్చితమైన ఆధారాలు మాత్రం లేవని చెప్పడం విశేషం. ఎందుకంటే ఆరుషిని చంపిన ఆయుధం లేదు. ఇక హేమరాజ్ను చంపిన ఆయుధం అసలు దొరకలేదు. హేమరాజ్ ఫోన్ ఎవరి దగ్గర ఉందో కూడా తేల్చలేకపోయారు. హత్య జరిగిన రోజున హేమరాజ్ కు నూరుప్ ఫోన్ చేస్తే మొదట కట్ చేసి ఆ తర్వాత స్విచ్ ఆఫ్ చేశారు. అయినా ఆ ఇంట్లోకి రాత్రి 10 తర్వాత ఎవ్వరూ రాలేదు, బయటకు వెళ్లలేదని సెక్యూరిటీ గార్డ్ చెప్పాడు.
ఇంట్లో ఉన్నది నలుగురు. రెండో అంతస్తులో ఉన్న ఇంట్లోకి ఎవ్వరూ వెళ్లడానికి ఛాన్సే లేదు. పైగా తెల్లవారేసరికి తాళం బయట నుంచి వేసి ఉంది. ఇదంతా పక్కా ప్లాన్ ప్రకారం తల్వార్ దంపతులు చేసిన హత్య అని ఆరోపించారు. దీంతో 2013 నవంబర్లో వారికి జీవిత ఖైదు విధించింది కోర్టు. దీంతో వాళ్లు జైలుకి వెళ్లిపోయారు. ఆ తర్వాత తమ బిడ్డను తామెందుకు చంపుకుంటామని తల్వార్ దంపతులు కోర్టులో మళ్లీ తీర్పును సవాల్ చేశారు. ఇంట్లో బ్రతికి ఉన్న తల్వార్ దంపతులు హత్య చేశారనడానికి ఒక్క ఆధారం దొరకలేదు. కానీ తమ అనుమానం వారిపైన ఉంది. ఇంట్లోని పరిస్థితులను చూస్తే అర్థమవుతుందని వాదించారు అధికారుల తరపు లాయర్. కేవలం ఇది పరువు హత్యే. మనుషులే లేని ఇంట్లోకి బయట వారు వచ్చి చంపే ఛాన్సే లేదు. ఎందుకంటే సెక్యూరిటీ గార్డ్ ఎవరూ రాలేదని చెప్పాడు. బయట వారు వస్తే ఆరుషిని ఎందుకు చంపుతారు? హేమరాజ్ అనే పని మనిషిని అసలు ఎందుకు చంపుతాడు? ఇది తల్వార్ దంపతుల పనే. ఏ ఒక్క ఆధారం లేకుండా క్లీన్ చేశారని CBI ఆరోపించింది. అయితే తల్వార్ దంపతులే తమ బిడ్డను పని మనిషిని చంపారు అనడానికి ఆధారాలు లేవని అక్టోబర్ 12, 2017న వారిని బెనిఫిట్ ఆఫ్ డౌట్ కింద నిర్దోషులుగా విడుదల చేసింది అలహాబాద్ హైకోర్టు. మరి ఆరుషిని చంపిందెవరు? ఎందుకు హత్య చేశారు? బహుశా దేవుడికి కూడా ఈ నిజం తెలుసో లేదో, ఎందుకంటే సాక్ష్యాలు లేని హత్యలివి. మరి ఈ హత్యల గురించి మీ అభిప్రాయం ఏంటి? మరి ఈ హత్యలపై మీ అనుమానం ఏమిటి? హత్య చేసింది ఎవరు? మీ డౌట్ని ఖచ్చితంగా కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.